మా తోటలో పింక్ కలరు కాస్మోస్ చూడండి ఎంత బాగా పూసినాయో. చెట్ల నిండా కాస్మోసే, భలే అందంగా ఉందన్నమాట కాస్మోస్. అలాగే ఇక్కడ చూడండి పింక్ కలర్ కాస్మోస్ ఎంత మీదికి పోయిందో, ఎంత పెద్ద చెట్టో చూడండి. ఇక చూడండి ఇక్కడ ఉంటుంది దాని మొదలు, ఎంత మీదికి పోయిందో చూడండి. భలే ముత్యాల్లాగా కనిపిస్తున్నాయి కదా కాస్మోస్ పువ్వులు. ఇంకా ఇవన్నీ yellow orange double colour multi petal cosmos అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉందో పువ్వు. ఇవన్నీ అవే. ఇంకా ఇదేమో దాలియా. ఇంకా ఈ దాలియా చూడండి ఎంత ముద్దుగా పూసినాయి నా చిట్టి తల్లులు, ఎంత పెద్ద చెట్టు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది చూడండి మొదలు. ఇంత పొడుగు పోయింది. వామ్మో వామ్మో, నేనైతే ఎక్కడ చూడలే ఇట్లా పొడుగు పోవడం.
అలాగే ఇక్కడ కూడా చూడండి దాలియా, చూసుర్రా ఎన్ని కలర్స్, ఎంతింత పెద్ద ఫ్లవర్స్, వాటి మీద తేనెటీగలు చూసిర్రా ఎట్లా వాలినాయో.
అలాగే ఇక్కడ కూడా చూడండి పింక్ కాస్మోస్, పింక్ జీనియా ఎట్లా పూసినాయో చూడండి. ఒకదానికొకటి పోటా పోటీగా ఎంత ముద్దుగా పూసినాయో చూడండి. మంచిగా ఉంది కదా కలరు. ఇక్కడ కూడా ఉంది చూడండి పింక్ కలరు కాస్మోస్. ఇట్లా రకరకాల పువ్వులు అన్నమాట మన పెరటి తోటలో పువ్వులు. ఇంకా ఇక్కడ కూడా చూడండి పింక్ కలరు దాలియా, ఇక్కడ పింక్ కలరు, అలాగే ఇక్కడనేమో ఎల్లో కలరు, ఇక్కడనేమో వైట్ కలరు. ఇట్లా ఎన్ని రకాల దాలియా పువ్వులు చూడండి మన తోటలో రకరకాల వచ్చేసినాయి. ఇంతకుముందు లోపల చూపించిన కదా, ఇవేమో కుండీలల్లో అనమాట. ఇగో ఇక్కడ కుండీలల్లో పెట్టిన, ఎండ కొడుతుందిగా కొంచెం వాడిపోయినాయి, చక్కగా పూస్తున్నాయి చూడండి. బాబా ఇక్కడ ఇంకో కలర్ వచ్చినట్టుంది కదా, మనం రోజు ఉంటేనేమో మనకు తెలుస్తుంది. ఇగో ఇది ఇంకో కలర్ చూడండి, డార్క్ పింక్ ఉంది, ఇది ఒక పింక్ అనమాట. ఇట్లా రకరకాల దాలియా పువ్వులు మన తోటలో దాలియా పువ్వులు భలే ఉన్నాయి కదా.